Hello friends, welcome back to our channel. ఈ వీడియోలో మనం ఒక కోతి నిజంగా అయోధ్యను కాపాడిందా, ఇందులో నిజమెంత ఉంది అని తెలుసుకుందాం. వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా ఎన్ వరకు చూడండి. వ్యాసకర్త గోపాల్ గోస్వామి 1998లో శ్రీ హనుమాన్ గర్హి మందిర్ అయోధ్యలో ఒక కోతి తన నోటిలో రెండు విద్యుత్ తీగలను నమిలిన కథను వివరించారు. జియో సినిమాలో విడుదలైన ఇన్స్పెక్టర్ అవినాష్ అనే వెబ్ సిరీస్లో ఇలాంటి సంఘటనే చిత్రీకరించబడిందని గోస్వామి ట్విట్టర్లో పేర్కొన్నారు. కాలమిస్ట్ మైక్రో బ్లాగింగ్ ప్లాట్ఫామ్లో సంఘటన యొక్క ప్రతి సంఘటనను కూడా విప్పాడు. కథ 1998 నాటిది. శ్రీ హనుమాన్ గర్హి మందిర్ అయోధ్యలో ఒక గుర్తు తెలియని రోజున ఆలయ ప్రాంగణంలోని చల్లటి నీరు పంపిణీ చేసే యంత్రం పక్కన కూర్చున్న ఒక చిన్న కోతి దాని నోటిలో రెండు విద్యుత్ వైర్లను తింటుంది. అది పండులా ఉంది. మొత్తం ఆలయాన్ని ఖాళీ చేయించారు. మరియు హనుమాన్ గర్హి ఆలయంలో ప్రస్తుతం పోలీసు బలగాలు మరియు బాంబు నిర్వీర్య దళం మాత్రమే ఉంది. మరియు వారు చిన్న కోతి ఎలక్ట్రిక్ లైన్ నమలడం గమనించారు. అయితే ఆలయం ఎందుకు పూర్తిగా ఖాళీగా ఉందని, అక్కడ బాంబు నిర్వీర్య సిబ్బంది మరియు పోలీసులు ఏం చేస్తున్నారని గోస్వామి ప్రశ్నించారు. అయోధ్య యొక్క సున్నితత్వానికి 1998 నుంచి జరిగిన ఈ వాస్తవ సంఘటనను ఇంకా ఏ వార్తాపత్రిక లేదా వార్తా ఛానల్లో చూపించలేదని ఆయన అన్నారు. ఈ సంఘటనను కొంచెం ముందుకు వివరిస్తూ 1998లో ఎస్టీఎఫ్ లేదా ఉత్తరప్రదేశ్లోని స్పెషల్ పోలీసు స్క్వాడ్ 20 కిలోల ఆర్డిఎక్స్ అయోధ్యకు చేరుకుందని సమాచారం అందిందని, చాలా వరకు పోలీసులు త్వరగా జప్తు చేశారని మరియు అక్కడ అయోధ్యలో పేలుడు జరగలేదు. అయితే బాంబు నిర్వీర్య సిబ్బందిగా మారువేషంలో ఉన్న ఒక ఉగ్రవాది అయోధ్యలోని పురాతన హనుమాన్ గర్హి ఆలయంలోకి ప్రవేశించి టైమర్ను సెట్ చేసి నల్లటి నీటి పంపిణీ చేసే పరికరంలో బాంబును పెట్టాడు. టెర్రరిస్టు స్వయంగా చెప్పినట్లుగా బయట పరిగెత్తుతున్న సమయంలో పోలీసులు అతన్ని పట్టుకుని ప్రశ్నించడం ప్రారంభించే సమయానికి ఆలయంలో బాంబు పేలడానికి కేవలం ఒక్క నిమిషం మాత్రమే మిగిలి ఉంది. హడావిడిగా ఇన్స్పెక్టర్ అవినాష్ మిశ్రా నేతృత్వంలోని మొత్తం పోలీసు బృందం ఆలయంలోకి ప్రవేశించి టైం బాంబ్ కోసం వెతకడం మొదలుపెట్టారు. ఆలయంలోని ప్రతి మూలను, ప్రతి కారిడార్ను వెతకడం ప్రారంభించింది. కానీ బాంబు లాంటిది ఎవరికీ కనిపించలేదు. ఆ సమయంలో గుడి ప్రాంగణంలో నిర్మించిన చల్లటి నీటి యంత్రం దగ్గర కూర్చుని ఉన్న చిన్న కోతి చేతిలో రెండు తీగలతో బొమ్మలు వేసుకుని నోటిలో ఏదో కొరుకుతూ నమలాడటం పోలీసులకు కనిపించింది. కోతి నోటి నుంచి బాంబు తీసి మిషన్లో పెట్టారు. అరటి పండ్లు ఆ కోతి వైపు విసిరి వెంటనే అతను అరటి పండును అంగీకరించకుండా వైర్ వదిలి వెళ్ళిపోయాడు లేదా అదృశ్యమయ్యాడు. మరియు బాంబు డిస్పోజల్ స్క్వాడ్ను పిలిచి యంత్రాన్ని తెరవగానే టైమర్లలో ఒకటి సెట్ చేయబడింది. సారీ, బాంబు నిర్వీర్యం చేయబడింది. ఇక్కడ చూడండి, టైమర్ 3 సెకండ్లలో ఆగిపోయింది. ఆ చిన్న కోతి వైరును కత్తిరించి బాంబు పేలకుండా ఆపింది అని వారు చెప్పారు. ఆ బాంబు డిస్పోజల్ టీం పోలీసు మొత్తం పోలీసు బలగాలను సంప్రదించాడు. మరియు కొద్దిసేపటిలో హనుమాన్ గర్హి దేవాలయం పైన అదే చిన్న కోతిని పినాకిల్ కలసాన్ని ముద్దాడుతుండడాన్ని మొత్తం పోలీసు బలగాలు గుర్తించాయి. గోస్వామి అతను చిన్న కోతినా లేదా భక్తుడైన ప్రవర్ శ్రీ హనుమాన్జీ మహారాజా ప్రపంచంతో మాట్లాడుతున్నాడా అని వినియోగదారులను ప్రశ్నించాడు. అతను స్పష్టంగా హనుమంతుడు మరియు అవధ్ నా భగవంతుడు శ్రీరామునికి చెందినదని మరియు సంక్షోభం ఏర్పడితే ఒక కోతి వచ్చి ఈ అవధ్కు కాపలాగా ఉంటుందని అతను మొత్తం ప్రపంచానికి తెలియజేస్తున్నాడు. మన ప్రభువుకు అత్యంత ప్రియమైన నగరంపై వేడిని కూడా పడనివ్వను అతను చివరిలో జోడించాడు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.